గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు చిలకా విజయ్ కుమార్ సమక్షంలో ఓట్ చోర్ గద్దీ చోర్ అనే నినాదంతో రాహుల్ గాంధీ దేశంలో బీజేపీ ప్రభుత్వం ఈవీఎంలను లక్షల దొంగ ఓట్లతో మొన్న 2024లో దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చారని నిన్న ఈసీని ప్రశ్నిస్తే సరైన సమాధానం లేదు. బీహార్లో 65 లక్షల ఓట్ల పైచిలుకు ఓట్లు తొలగించారు. దానికి పూర్తి సమాధానం ఇవ్వాలని సుప్రీంకోర్టుని హెచ్చరించారు. దీనికి బదులు దేశం మొత్తం కొవ్వొత్తులతో నిరసన తెలియచేయడం జరిగింది. ఈ రోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నగరంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి నుండి హిమనీ సెంటర్లోని జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి భారీ ఎత్తున నిరసన తెలియజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి వర్యులు APCC working president JD Seelam, Guntur జిల్లా ఇన్ఛార్జ్ మరియు పిసిసి అధ్యక్షులు శ్రీపతి ప్రకాశం, మాజీ ఎమ్మెల్యే లింగంశెట్టి ఈశ్వరరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆఫీస్ అడ్మిన్ బిల్లా సునీల్, ఏపీసీసీ ప్రధాన కార్యదర్శి గడ్డం పాల్ విజయ్ కుమార్, మంగళగిరి ఇన్ఛార్జ్ షేక్ సలీం. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, మండల ప్రెసిడెంట్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు.
ఓట్ చోరీ గద్దీ చోర్ అనేటువంటి జాతీయ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు గుంటూరులో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి కొవ్వొత్తులు ర్యాలీ తీసుకెళ్ళడం జరిగింది. విషయం ఏమిటంటే, రాహుల్ గాంధీ గారు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు సక్రమంగా జరగాలంటే ముందు దానికి భూమికైనటువంటి ఎలక్షన్ కమిషన్ విధించేటువంటి ఆ ఓటర్ల జాబితాలో చోటు చేసుకున్నటువంటి అనేక అవకతవకల గురించి ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పటం లేదు. చెప్పకుండా ఏవో కుంటి సాకులు చెప్పి ఒక రాజకీయ నాయకుడిలాగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మాట్లాడటం మేము ఖండిస్తున్నాం. అలాంటి వ్యక్తులు నిష్పక్షపాతంగా ఎన్నికలు జరపడానికి అర్హులు కారు. వారిని వెంటనే తొలగించాలి అని పార్లమెంటు సభ్యులకు మేము వినతి చేస్తున్నాం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఒక 20 ప్రశ్నలు ఇచ్చారు. 20 ప్రశ్నలు సమాధానం చెప్పమని అడిగారు. ఉదాహరణకు మీరు ఎన్నికలు జరిగినప్పుడు వీడియో ఫుటేజ్ ఉంటుంది, సీసీటీవీ. అది దొరికితే ఎవరు ఓట్లు వేశారు, ఒకళ్ళే 10 ఓట్లు వేశారా లేదా అనేది తెలుస్తుంది. సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు ఇవ్వటం లేదు? ఈ ప్రశ్నకు సమాధానం లేదు. ఎందుకంటే 40 రోజుల తర్వాత సీసీటీవీ ఫుటేజ్ తీసేస్తామని చెప్తున్నారు. ఎందుకు? తర్వాత వారి గోప్యత కాపాడటానికి అని చెప్పి 45 రోజుల వరకు లేని గోప్యత 46వ రోజు ఎట్లా వస్తుంది అనేటువంటి ప్రశ్నకు సమాధానం లేదు. అదేవిధంగా ఒక నియోజకవర్గంలో, బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గంలో 8 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ లో కాంగ్రెస్ లీడింగ్ లో ఉంది. మహదేవపుర అనేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్ లో 1,00,000 ఓట్లు ఎక్స్ట్రా పోల్ అయినవి దానిలో చూపించారు. ఆ 1,00,000 ఓట్లలో అడ్రస్ లేనివి కొన్ని, చిన్న గదిలో 700 మందిని చూపించినట్టు కొన్ని, చనిపోయిన వారిని ఓటర్లుగా చేసినటువంటి కొన్ని, ఇవన్నీ కూడితే 1,00,000 ఓట్లకు పైగా ఎక్స్ట్రా పేర్లు ఉన్నాయి. దీనికి సమాధానం లేదు. పోనీ విచారణ చెయ్యండి. మామూలుగా ఎన్ని ఎలక్షన్ కమిషన్ మనం పిటిషన్ వేస్తే ఒక అబ్జెక్షన్ లేవనేస్తే వాళ్ళు చెప్తారు. సమాధానం చెప్పాల్సిన బదులుగా బీజేపీ మరి స్పోక్స్ పర్సన్ లాగా ఎలక్షన్ కమిషన్ మాట్లాడడం, సాక్షాత్తు.